సో ఇప్పుడు అది ఎందుకు Funkey ప్రమోషన్స్ లో మా అత్తగారు మా అమ్మగారు వాళ్ళ చిచ్చు ఎందుకు?
చెప్పినావు కదా ఎందుకో మా అత్తమ్మకు మా అమ్మకు పడట్లేదని చెప్పినావు కదా అది.
అవునా? నేను చెప్పానా? చెప్పలేదా? ఓహో చెప్పలేదు, అంతే. ఉన్నాయి గొడవలు అయితే ఉన్నాయి. అట్లా
ఒకసారి మాట్లాడా మీ అమ్మతో వచ్చి మాట్లాడన్నా?
వద్దు మామ, నువ్వు ఒక్కసారి మాట్లాడినందుకే నా లైఫ్ నాశనం అయిపోయింది. పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పి నువ్వు నాకు చెప్పినా బాగుంటుండే.
నాకు మీ నాన్న ముఖం చూడలేక మీ డాడీ ఫేస్ ఇంత అవుతుండే మామ, రోజు బాధపడి ఇంత అవుతుండే. నాకు ఎందుకో మీ డాడీ బాధ చూడలేక నీకు పెళ్లి చేయాలని మీ డాడీ గురించి నువ్వు ఎట్లా కూడా పట్టించుకోవు కనీసం.
అమ్మా నేను నువ్వన్నా పట్టించుకొని.
నువ్వు నేను పట్టించుకొని నీ పెళ్లి చేస్తే అందుకే అది కంకణం కట్టుకొని నీ పెళ్లి చేసిన.
అవును, ఎక్కడ కంకణం అది?
కంకణమా అది ఏలా తీసేసి.
పెళ్ళి అయిపోయింది కాబట్టి తీసి పడేసినాం, ఇంకా ఇంకా వేరే వాడికి కడతావు కంకణం. సరే, ఏంది ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చినావు అసలు?
ఇప్పుడు మీ మామయ్య ఉంటాడు కదా,
ఉంటాడు.
సో ఎట్లుంటుంది నీకు మీ మామయ్యకు? అంటే చూడంగానే భయపడరా వీడు అన్నట్టు మీ డాడీ నీకు అట్లా చెప్తున్నా మామూలుగా అట్లా.
అమ్మ
మీ మామయ్యకి నిన్ను చూసి ఆ ఫీలింగ్ ఏమన్నా?
నన్ను చూస్తానా ఏమో ఆయన అడగాలి, నాకేం తెలుస్తుంది. నాకైతే అట్లా అనిపించదు, నాకైతే అట్లా అనిపించదు, మంచిగా ఉంటాడు.
పైకి అంటే పైకి బాగానే ఉంటారు,
పైకి బాగుంటాడు ఏదో మామ, నిజంగానే బాగుంటాడు.
బాగుంటారా?
బాగుంటాడు, నాతో మంచిగా ఉంటాడు.
అంటే ఏ రకంగా ఏమి ప్రస్తుతానికైతే ఏం ప్రాబ్లమ్స్ లేవు
ఇప్పుడు వస్తాయి. ఇది చూసిన తర్వాత ఏదో వీడేది 50-50 చెప్తున్నాడు ఏంటో, ఏదైనా డౌట్ ఉందా అన్న ఆ యాంగిల్లో వచ్చేటట్టుంది.
అవునా?
నిజంగానే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఈడు Funkey ప్రమోషన్కి ఎందుకు వచ్చిండు మామ? నాకు ఒకటి ఉండిపోయింది మామ, మ్యాడ్ సినిమా అప్పుడు నేను క్లైమాక్స్ షూట్ చేస్తుంటే నువ్వు తీసుకున్న ప్రమోషన్స్, లేదు ఫంకీకి మామ చేస్తలేడు, మనం ఏదైనా చేయాలని వస్తే నువ్వు నా లైఫ్ చిచ్చు పెట్టేటట్టు మళ్ళీ.
చెప్పు. అవును. సో నాకు చేయాల్సింది హెల్ప్ ఒకటే, మ్యాడ్కి నేను చేసిన కాబట్టి ఫంకీకి నువ్వు ఇంకా కొంచెం అంటే ప్రమోషన్లు ఏమన్నా చేద్దామా?
ఏం చేయాలి? ప్రమోషన్ చేద్దాం మామ.
డన్ డన్.
నువ్వేమంటే అది, పైగా నీ ప్రమోషన్స్ బాగున్నాయి కదా.
నేను మ్యాడ్కి నీకంటే ఎక్కువ నేను కనిపించిన, సో ఫంకీకి నాకంటే ఎక్కువ నువ్వు కనిపించాలి.
అవును కాదు, ఏంది ఈ మధ్య అసలు నేను రాను ప్రమోషన్స్కి, ఇది ఎందుకు మామ?
అదే అంటే
కాదు, మనం ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాం, మీడియా ముఖంగా అది చెప్పేద్దాం. అదే మామ, నాకు పాపం నిన్ను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంటుంది నాకు. ఎప్పుడైనా ప్రమోషన్కి నువ్వు వెళ్ళి వచ్చిన రాత్రి నాకు ఫోన్ చేసి, ఏంద్రా ఇది, మనకి ఏంద్రా ఈ టార్చర్, అసలు ఎందుకు ప్రమోషన్ పిలుస్తున్నాను, ఇదేమో సినిమా టీజర్ బాగుంటే చూస్తారు, ట్రైలర్ బాగుంటే చూస్తారు, అంతేగాని ఇట్లా ప్రమోషన్కి వెళ్తే చూస్తారా అని అంటావు.
అవును.
మళ్ళీ కట్ చేస్తే సాయంత్రానికి శ్రీలీల పక్కన కూర్చుంటావు నువ్వు, ఎందుకు అట్లా?
అంటే ఎందుకు అట్లా అంటే ఫోన్ ఎందుకు అట్లానా, శ్రీలీల పక్క ఎందుకు అట్లా రెండా?
రెండు, నాకు ఫోన్ చేయడం ఎందుకు, మళ్ళీ శ్రీలీల పక్కన కూర్చుంటే నేను బాధపడుతుండే, పాపం మామని ఎందుకు అనవసరంగా ఇబ్బంది పెడతారు, మంచి పిల్లల్ని ఇట్లా ఇబ్బంది పెట్టేస్తున్నారని. అదేం ఇబ్బంది ఏం లేదు నాకు అన్నట్టు నువ్వు వెళ్తావు సాయంత్రానికి
అంటే అట్లా అని కాదు, అంటే ఇప్పుడు ఇది చాలా టైట్గా ఉంటుంది కదా షెడ్యూల్, అంటే మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ చూస్తాం.
శ్రీలీలకు.
అంటే ఈ టైంలో ప్రమోషన్స్ పిలుస్తూ ఉంటే కొంచెము, ఇప్పుడు నువ్వు ఎట్లా మ్యాడ్ టైంలో మీ బిజీగా ఉండి నన్ను చేసినావు అట్లా.
నీకు ఇబ్బంది కనపడదు అవును మామ. అంటే అప్పుడు నువ్వు ప్రమోషన్ స్టార్ మామ, సో మామ ఉంటేనే మాట్లాడితే చూస్తారు అనేసి ఒక ఆశ, అందుకనేసి నేనేం రాలేదు.
సో ఇప్పుడు నువ్వు ఆ స్టేజ్, నువ్వు ఇప్పుడు అట్లా వచ్చినావు కాబట్టి
లేదు మామ అట్లా కాదు, నువ్వు ప్రమోషన్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు కానీ పాపం నిన్ను ఇబ్బంది పెడుతున్నారు ఆ విషయంలో అయితే నాకు అనిపిస్తుంది
లే ఇబ్బంది అట్లా ఏం లేదు, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టట్లేదు, అట్లేం ఇబ్బంది అండి.
ఇబ్బంది పెట్టట్లేదు. అయితే ఓకే, నెక్స్ట్ ఇంకా వస్తుంది నీకు, రేపు ఎల్లుండి మళ్ళీ ఫోన్ వస్తాయి,
అవునా? పెడతారు, ఇబ్బంది పెడతారు, పెడతారు.
ఇబ్బంది పెడతారు. సో ఇప్పుడు నీకు వాళ్ళకి చెప్పమ్మా.
మీ మామయ్య ఇప్పుడు మీ మామయ్యకి మీ డాడీకి ఎట్లుంటుంది?
ఓ అమ్మ అసలు ఏదో అంటే
లేదు లేదు మామ, లేదు లేదు మామూలు పెడుతున్నా. మీ మామయ్యకి మీ డాడీకి ఎట్లా బావా అని పిలుచుకుంటారా?
బావగారు అంటే వాళ్ళు ఈస్ట్ కదా, బావగారు అని పిలుచుకుంటారు.
ఈస్ట్ సైడ్ బావ గారు, మా సైడ్ మా సైడ్ గారు అన్నారు బావ.
గారు అమ్మ కొన్నిసార్లు బావగారు అండి అని కూడా అంటారు.
సో మీ ఇప్పుడు సో ఇప్పుడు అటు సైడా? సో మీ డాడీ మీ మామయ్య ఇప్పుడు కొట్టుకోలే?
ఇంకా కొట్టు ఇప్పటి వరకు అయితే కొట్టుకోలే. లేదు వద్దు మామ,
కానీ నేను వస్తా మామ, నేను వచ్చి నేను ఒకసారి నన్ను పిలవలేవు మీ ఇంటికి లంచ్కి పెళ్ళైన
నేనెందుకు పిలవలేదు మామ నిన్ను? నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడే లంచ్.
మరి మీ ఫ్యామిలీ అందరు ఉన్నప్పుడు చెప్పు, మీ అత్త మీ అన్న మీ అత్త మామ అన్న అమ్మ నాన్న అందరు వచ్చినప్పుడు పిలువు మామ.
నీకు తెలియదా? నువ్వే కదా పెళ్లి పెద్దవి, ఎందుకు చిచ్చు పెడతావునా?
సరే, అత్త మామ అమ్మ నాన్నతోని మీ ఫ్యామిలీ అందరితో నేను మాట్లాడుకోవడం చిచ్చా అనుకుంటే నేను పెట్టింది చిచ్చే.
చిచ్చు అనుకుంటే చిచ్చే
లేదు మా ఒకసారి వచ్చి మాట్లాడాలని ఉంది. నేను ఎప్పుడు మోనికాని కూడా కలవలేదు, చాలా రోజులు అయింది. కలిసి ఒకసారి మాట్లాడి కొంచెం ఫ్యామిలీ మన ఒక పని చేద్దాం, మన సినిమా ఫ్యామిలీ గురించి కాబట్టి, ఫ్యామిలీ వాల్యూస్ కాబట్టి మీ ఫ్యామిలీ అందరితో నువ్వు ఇంటర్వ్యూ చేద్దాం.
మాట్లాడి వాళ్ళందరినీ పిలిపిస్తాను నేను. కానీ గలీజ్ అనిపిస్తాయి కదా మామ నీకు.
అంటే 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 మా ఫ్యామిలీతో చేస్తే గలీజ్ అనిపిస్తుంది, మీ ఫ్యామిలీతో ఎంటర్టైనింగ్ అనే ఉంటుంది.
అవి గలీజ్ అనిపిస్తాయి, నువ్వు పెళ్లి చేసుకోలేదు, మంచిగా అనిపిస్తుంది, మంచిగా.
సో
అవును చిచ్చు పెట్టచ్చు కాబట్టి. మామ ఫ్యామిలీ అంటే గుర్తొచ్చింది, అంటే ఇది చాలా పెద్ద రూమర్, నీకు చింటూ పింకీ అని ఇద్దరు పిల్లలు ఉన్నారని వార్త నిజమేనా?
అవును. ఎక్కడ?
లండన్లో.
లండన్ అన్నా?
ఏంది అంత బాగా చేస్తున్నావు మామ?
లేని అంటే తల ఇంకా కరెక్ట్ ఎట్లు పోలను ఇంకా
ఇది ఎస్ అన్నట్టు నో అన్నట్టు?
ఎస్ ఎస్ అన్నట్టుందా? లే
ఎస్ అన్నట్టే ఉంది అది. సారీ మామ, సారీ,
నీకు పెళ్ళి అనుకున్నా, పెళ్ళి అయినాక కొంచెం మారుతావు, బుద్ధి వస్తుంది అనుకున్నా, కానీ నీకు ఇంకా నువ్వు మీ డాడీతో నేను
మారుతాను, సేమ్ నీలాగే ఉన్నా ఇంకా అట్లా.
మీ డాడీతో మాట్లాడతా నేను.
చెప్పు చెప్పు.
ఒక నువ్వు ఎట్లుండాలి మా ఒక హెడ్ మాస్టర్ కొడుకు అంటే ఎట్లుండాలి? నువ్వు నలుగురు మధ్యన పోతే రేపు ఇప్పుడు ఇంటర్వ్యూ చూస్తే మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు? మీ కొడుకు సరాడు చిల్లర గాడు
తలెత్తుకోలేరు కదా అసలు, తలెత్తుకోకుండా తిరుగుతుంటాడు పాపం.
అంతే కదా.
అంటే ఫస్ట్ నేను మంచిగా ఉంటుండే మామ, నువ్వు కూడా హెడ్ మాస్టర్ కొడుకు ఓ ఉండొచ్చా మనం ఇట్లా అన్న ఒక ఫీలింగ్. ఓహో మనకు నచ్చినట్టు ఉండొచ్చు, బయట కూడా తిరగచ్చు ఇట్లా చిల్లర చిల్లరగా.
సో మన ఇద్దరం హెడ్ మాస్టర్ కొడుకులమే కాబట్టి చెప్పు, ఒక హెడ్ మాస్టర్ కొడుకుగా నీ ఫీలింగ్ ఏంది?
కాబట్టి
ఒక టీచర్, గవర్నమెంట్ టీచర్ కొడుకుగా నీ ఫీలింగ్ ఏంది?
హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు మీ డాడీ మా డాడీ చేసిన ఒకే ఒక పని ఏం తెలుసా? ఇద్దరు same to same, same childhood trauma. బేకరీలో వెళ్ళి కూర్చుంటే వాడు బేకరీలో కూర్చుంటే సార్ వాడు రేపు పొద్దున ఏ బార్కు పోతాడని అదే మాట నేను కూడా విన్నామమ్మా.
ఓకే.
సో అప్పుడు ఒక కనెక్షన్ ఫామ్ అయింది, సేమ్ సేమ్ టు సేమ్ మనలాగే ఉన్నాడు అని.
ఓ అవునా? Okay okay.
So ఒక హెడ్ మాస్టర్ కొడుకు ఈరోజు మనం డైరెక్టర్లు అవ్వడం అన్నది చాలా మంది టీచర్లను బాధ పెట్టినట్టే.
అవునా?
వీళ్ళని చూసి ఇంకెవరు తయారవుతారో అని చెప్పేసి మన వాళ్ళు స్టార్ట్ అవుతారు కదా.
లేదు, చాలా మంది టీచర్లు హ్యాపీ కూడా అవుతారు. అంటే నీకు ఇది వచ్చేదా స్కూల్లో పండిత ఏదైనా ఆన్సర్ చెప్పకపోతే పొరపాటున పుత్ర పరమశుంట అది చెప్పేటోళ్ళ?
అవుతారా? నాకు తెలియదు. పండిత పుత్ర పరమ సుంట అందే ఎవ్రీడే
నాకు కూడా అది వచ్చేది, ఏదన్నా పొరపాటున ఆన్సర్ చెప్పకపోతే పండిత పుత్ర పరమశుంట.
పరమ సుంట పుత్ర పరమ సుంట. అది టీచర్లకు చెప్పి ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు, ఏం సార్ మీ వాడు ఇట్లా చేసిండు.
అదొక దాంట్లో ప్లేజర్. అది ఎప్పుడన్నా అది చెప్పే ఛాన్స్ రాకపోతే, ఇప్పుడు ఛాన్స్ రాలేదు ఈరోజు, అరే అది చెప్పు ఆన్సర్, సంబంధం లేనిది ఒకటి అడిగి పండిత పుత్ర పరమశుంట అయిపోయిందిరా ఈ రోజుకి.
మామ నాకు ఒక ఇంగ్లీష్ సార్ వచ్చి ఫస్ట్ 2 ఆన్సర్లు చూసిండు మామ, తప్పు రాసిన. తర్వాత 23 ఆన్సర్లు రైట్ రాసిన. 23 ఆన్సర్లు రైట్ వచ్చిన తర్వాత వదిలేసాడేమో అనుకున్నా. ఫస్ట్ రెండింటికి కొట్టిండు, మిగతా రైట్. అప్పుడు మళ్ళీ కొట్టుకుని కొట్టి ముందు రెండు ఎందుకు తప్పు రాసినావు అని. సో ఇప్పుడు ఏదైనా నువ్వు చేస్తే మిగతా వాళ్ళు ఓకే, వాడు 20 వచ్చినా ఓకే, బట్ నీకు 23 వచ్చినా తక్కువే. సో అట్లా అదొక
మా సార్కి చాలా ఇది ఉంటుండే, ఆ పండిత పుత్ర పరమశుంట అనేది యూజ్ చేయాలని చాలా ఫ్యాసినేషన్ అనమాట.
చాలా ఫ్యాసినేషన్. అవును,
సో నన్ను ఎప్పుడో ఏదో రకంగా నేను ఆన్సర్ అడిగితే కొట్టేటోడు, ఎన్ని ఆన్సర్లు చెప్పినా తెలియని ఒక క్వశ్చన్ అడిగి కొట్టేవాడు.
క్వశ్చన్ అడిగి కొట్టేటాడు.
ఒకరోజు అన్ని చెప్పినా కానీ అరే పండిత పుత్ర పరమేశ్వర సార్ అంటే అప్పుడు కొట్టిండు మళ్ళీ అట్లా.
అప్పుడు
సో ఏదో రకంగా అది ఆ పదం యూజ్ చేయాలి, హ్యాపీ ఫీల్ కావాలి అట్లా.
ఆ పదం యూజ్ చేయాలి. అవును, మా సార్లు కూడా అట్లే ఉంటుండే మ్యాక్సిమం.
అది అట్లనేనా?
పైగా అది వాళ్ళు ఇంటికి వచ్చి మళ్ళీ సాయంత్రం పూట టీ తాగుతూ డిస్కషన్,
నీకు ఎప్పుడన్నా ఏముంటుండన్నా గ్రీన్ పెన్ రా, ఎంతో మంది నా గ్రీన్ పెన్ రాసుకున్నారా పోతున్నారా, నువ్వు రాసుకో అదే ఉంటుండని.
గ్రాండ్ పాయింట్ తీసుకొని పోతున్నారు రా. అది ఆబ్వియస్లీ కదా మామ, హెడ్ మాస్టర్ అవ్వడమే అది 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 మనకు శాపం, మనకు శాపం. పాపం వాళ్ళ స్థాయి వేరు, మనమేమో ఇట్లా ఆవరగా లెక్క తిరుగుతున్నాం.
నన్ను కలపకు, నేను
నువ్వు కరెక్టే మామ, నువ్వు ఇంకా బ్యాడ్.
Thank you.
అన్న
ఇంటర్ అవుతుంది బేటా.
నాకు ఎందుకు ఇంటర్వ్యూ తర్వాత అసలు ఏం మాట్లాడుతున్నారా మీరు, ఏంది ఇది అని సంబంధం లేకుండా
సంబంధం లేకుండా. దీనికి ఏమైనా వెనకాల సీజీలు వేయచ్చా అండి ఫిబ్రవరి 13 Funkey అని? ఎందుకంటే Funkey గురించి ఒక మాట మాట్లాడలే, వేయచ్చా?
మధ్యలో మధ్యలో అట్లా కింద పోతా ఉన్నట్టు
లేదంటే ఇక్కడ ఏదైనా దీని మీద ఏదైనా Funkey అని ఏదైనా పెట్టండి.
దీని మీద పెట్టేద్దాం మామ.
నిజంగా సీరియస్గా అంటున్నా.
ఇది పెట్టింది అందుకే కదా
ఇప్పుడు హోటల్ పేరు ఏమైనా వస్తుంది
Funkey. సరే ఓకే, అక్కడ కూడా Funkey అని రాపించు మామ.
రాపిద్దామా?
మొత్తం ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్ ఉంది, Funkey Funkey Funkey.
yeah, నువ్వు ఈ ఇంటర్వ్యూ ఎండింగ్లో మీ డాడీకి ఒక ఫ్యామిలీ వాల్యూస్ ఉన్న సినిమా కాబట్టి మీ డాడీకి, డాడీ నేను నిన్ను చాలా బాధ, మీడియా పరంగా ఎన్ని కెమెరా, ఎంత ముగ్గురే కెమెరాలు కదా, మీడియా పరంగా డాడీ నిన్ను చాలా బాధ పెట్టినా నేనే కాదు నాలాంటి వాళ్ళు మిమ్మల్ని ఇంకా చాలా మంది బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు.
I'm sorry. Okay, ముగ్గురే కెమెరాలు ఉన్నాయి. డాడీ నేను చాలా మంది
వాళ్ళందరూ సారీ వేరే వాళ్ళు వేరే వాళ్ళ డాడీలను వేరే డాడీ వాళ్ళందరి తరపున
వేరే వాళ్ళు ఉన్నారు, వేరే ఓకే, వాళ్ళందరి తరపున వాళ్ళ డాడీలకి నేను
వాళ్ళ డాడీలకి నీకు అందరు కలిపి నేను సారీ చెప్తున్నా అనేది ఎండింగ్లో కళ్యాణ్ ఒక బిట్ వస్తుంది, అది చేద్దాము.
ఓకే
అది కంపల్సరీ కావాలి మనకి ending. yeah, So interview క్లోజర్కి వచ్చినాం కాబట్టి ఫైనల్గా మీ డాడీకి నువ్వు thanks.
Done done done. ఇప్పటికైనా ఫైనల్గా వచ్చింది కాబట్టి ఇప్పటికైనా Funkey గురించి ఒక మాట చెప్పేసి మామ.
Yeah, Funkey cinema February 13 release కాబోతుందండి.
ఎస్, 2026
మీరందరూ సినిమా చూసి ట్విట్టర్లో సారీ కళ్యాణ్ వాళ్ళ డాడీకి సారీ చెప్పండి అంతే.
బాగుందని రాయాలి. మా డాడీకి వాళ్ళు సారీ చెప్తారు మామ.
సరే, నువ్వు చెప్తలేవు కదా, చెప్తున్నావు.
సరే నేను సారీ చెప్తున్నా, మా నాన్నకి సారీ చెప్తున్నా. తప్పు చేసిన కొడుకుల తరపున అందరి తండ్రులకి నా వైపు నుంచి నేను సారీ చెప్తున్నా. ఫిబ్రవరి 13 పత్రికా ముఖంగా, ఇది మరి మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా మా నాన్నకి నేను సారీ చెప్తున్నా.
పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మీ డాడీకి నువ్వు సారీ చెప్తున్నావు.
అందరూ ఫిబ్రవరి 13 Funkey చూడాలి, చూసి ఫ్యామిలీ వాల్యూస్ అంటే ఏంటో తెలుసుకొని Anudeep ఫ్యామిలీ వాల్యూస్ ఏంటో చూడాలి.
చూసి తెలుసుకోవాలి. అవును, అంటే మన ఇద్దరి నాదే.
అంతే.
సో అదండి. సో అందరూ ఫిబ్రవరి 13కి సినిమా చూడండి, మీరు అందరూ సినిమా ఎంజాయ్ చేస్తారు.
ఎస్ మామా షూటింగ్
తర్వాత షూటింగ్ వెళ్తావా? Done done.
నేను ప్లీజ్. ఎప్పుడు 9ంటికి తీసుకొచ్చావు అరగంట అని చెప్పి
Next promotion Kalyan ఒకటి ఉంటుంది. వాళ్ళ అత్తమ్మ, వాళ్ళ మామయ్య, వాళ్ళ డాడీ అందరిది కలిపి ఒక కంబైన్డ్ ఇది సినిమా ఫ్యామిలీ వాల్యూస్కి సంబంధించింది కాబట్టి
దీపావళి షూట్ చేస్తున్న సంక్రాంతి అని
వాళ్ళ కంబైన్డ్ ఫ్యామిలీ తోటి ఒక ఏదైనా మ్యాడ్ ఫ్యామిలీ అని చెప్పి ఒకటి కళ్యాణ్ ఒక ఇంటర్వ్యూ ఉంటుంది.
ప్రోగ్రామ్.
అది మీరు thank you అండి.